ఉన్నప్పుడు హౌస్ క్లీనింగ్ టీంలో నేను ఉన్నాను. ఇమానుయల్ నా కింద వర్క్ చేస్తున్నారు. పాపం నేను చెప్పింది చెప్పినట్టు చాలా చక్కగా ఎఫిషియెంట్గా వర్క్ చేశారు ఆ మనిషి. వర్క్ చేస్తున్నప్పుడు కుకింగ్ టేబుల్ టాప్ మీరు చూస్తే, నేను డ్యూటీ తీసుకున్నాక రోజు నైట్ క్లీన్ చేసేవాడిని. టేబుల్ మీద ఏమైనా ఉంటే ఒక క్లాత్ మీద, ప్లేట్ మీద తీసుకుని పాడేసేవాడిని. భరణి గారు ఏం చేశారంటే, నేను స్వతహాగా నా కళ్ళారా చూశాను, క్లాత్తో ఇలా కిందకి లాగేయటం మొత్తం. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇమాన్యుయల్ ఫ్రెండ్ కదా, ఇమాన్యుయల్ బ్రో. ఇప్పుడు ఆ మరుసటి రోజు పొద్దున్న ఇమాన్యుయల్ పాపం ఆ పర్సనల్ వేసుకుని చేయడం చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. నేను అబ్జర్వ్ చేస్తాను, నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ షో ఫార్మాట్ గౌరవించి నేను ఏ కింద ఉన్నా కూడా తీసేవాడిని. అలాంటిది మరి ఇదే భరణి గారికి చిన్న కామన్ సెన్స్ కదా, టేబుల్ టాప్ క్లీన్ చేయాలన్నప్పుడు ఏం చేయాలి? ఇలా తీయాలి కదా చక్కగా, ఎవరు చూడలేదని చెప్పి క్లాత్ అటు కింద ఇటు కింద పడేసినప్పుడు ఇమాన్యుయల్ కష్టం కదా. అంటే ఏంటి స్మార్ట్ వర్క్? టేబుల్ టాప్ మీద ఉంటే అది కిచెన్ కుకింగ్ వాళ్ళకి వస్తుంది, కింద పడేస్తే హౌస్ క్లీనింగ్ వాళ్ళకి వెళ్ళిపోద్ది కదా. ఇది ఓవర్ స్మార్ట్నెస్ కాదా? ఇది ఎవరు చూడట్లేదా? నేను చూసా. నెక్స్ట్ తర్వాత నా దగ్గరకు ఒక టైంలో మన మనిషి వచ్చి, సార్ ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంట, అది ఎవరి డ్యూటీ అని చెప్పి అని అన్నప్పుడు నేను వెంటనే లోపలికి వెళ్ళాను. నేను ఇదే భరణి గారును మాట్లాడే ముందు నేను ప్రియాతో మాట్లాడాను. తర్వాత అలాగే పాపం షష్ఠి అన్నట్లయితే నేను క్లీన్ చేసేస్తా, ఇమానుయల్ కూడా క్లీన్ చేస్తాను బ్రదర్, అదేం ప్రాబ్లం లేదు. వెంటనే భరణి గారిని అడిగితే, దాని నేను చేసేస్తా. మరి చేసే మనిషి ఇలా ఎందుకు చేయడం, తనంతట తను సైలెంట్ చేసేయచ్చు కదా. అంటే ఒక చిన్న రప్చర్ క్రియేట్ చేయాలి, మాట మాట రావాలి, కొట్టుకోవాలి, తర్వాత నేనేదో మంచివాడిని నేను చేస్తా, అది ముందే చెప్తే అయిపోద్దిగా. ఇలాంటివన్నీ నేను చాలా నోటీస్ చేశాను. అర్థమైందా? ఫేక్ మాస్క్ ముసుకేసుకుని ఉండే వాళ్ళు నాకు క్లియర్గా అర్థమైపోతారు. మీరు కూడా చూస్తుంటే ఇన్ని ఎపిసోడ్ చూసుంటారు కదా, ఆయనలో ఒక సైడ్ మీరు చూసారు కదా, అది ఎందుకు మిగతా దగ్గర క్యారీ అవ్వాలా? వాట వేసుకుంటారు, ముద్దులు పెడతాం, తర్వాత గుద్దులు గుద్దటం. ఇది నా సబ్జెక్ట్ కాదు, నా కాన్సెప్ట్ కాదు, వెరీ క్లియర్గా చెప్తున్నా. అది సారీ ప్రాసెస్ వచ్చేసింది.